Hello friends, welcome to Sandhya's Thoughts. ఇవాళ వీడియోలో most common English sentences చూద్దాము. Let me see, నన్ను చూడనివ్వండి. Just call me, నన్ను పిలవండి. I will text you, నేను మీకు టెక్స్ట్ చేస్తాను. How is it going? అది ఎలా జరుగుతోంది? Drop me home, నన్ను ఇంటి దగ్గర దింపండి. Do come again, మళ్ళీ రండి. You are impatient, మీరు అసహనంగా ఉన్నారు. What's going on? ఏం జరుగుతోంది? It doesn't matter, అసలు పట్టింపు లేదు. Did you get my text? మీకు నా టెక్స్ట్ వచ్చిందా? Don't be jealous, అసూయ పడకు. I didn't expect that, నేను అది ఊహించలేదు. Let's see what happens, ఏం జరుగుతుందో చూద్దాము. Isn't that ironic? అది వ్యంగ్యంగా లేదా? I just remembered, నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది. It caught my attention, అది నా దృష్టిని ఆకర్షించింది. Don't feel pressured, ఒత్తిడిగా భావించవద్దు. Let's meet later on, తర్వాత కలుద్దాం. What's the choice? ఏమి ఎంపిక చేశారు? ఆర్ ఎంపిక ఏమిటి? Will you forgive me? నన్ను క్షమిస్తావా? That was ruthless, అది నిర్దయగా ఉంది, అంటే దయ లేకుండా ఉంది. It reminds me of you, అది నాకు నిన్ను గుర్తు చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.